తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు. 19/9/2024 గురువారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ఏవైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికైతే ఒక శుభవార్త అనమాట. ఈ రోజు నుంచి 13 జిల్లాల వరకు అయితే ఈ రోజు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. మొత్తంగా వచ్చేసి 33 జిల్లాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ వచ్చేసి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే అమౌంట్ అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఏ సమయానికి మీ అందరికీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి, మీరు ఎలా చెక్ చేసుకోవాలి, 15,000 లెక్కిస్తున్నారా, ఎకరానికి 7,500 లెక్క మీ అందరికైతే డబ్బులు అయితే ఇస్తున్నారా, ఈరోజు ఎన్ని జిల్లాల వరకు ఇస్తున్నారు, ఏ ఏ ఊరు వాళ్ళకి ఇస్తున్నారని కూడా మీ అందరికైతే స్పష్టంగా అయితే నేను చెప్పబోతున్నాను. మీరు చేయవలసిన ఏం లేదు, వీడియో కింద కామెంట్ చేయండి. ఏమని చేస్తారంటే మీది ఏ జిల్లా, ఏ ఊరు, మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పేసి కామెంట్ చేసి ఆ కామెంట్ పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే లైక్ కొట్టేస్తే నేను ప్రతి ఒక్కరికైతే ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు వస్తున్నాయి, ఏ ఏ ఊరు వాళ్ళకైతే అమౌంట్ వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నాను అనమాట. రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక అయితే ప్రకటన చేయడం జరిగింది. ఈసారి పంట వేసిన రైతులకైతే Rythu Bharosa అందిస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక వాక్యాలు అయితే చెప్పారనమాట. అలాగనే పంట బీమా ప్రక్రియ ప్రారంభం అయితే చెల్లించి అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, తాజాగా నిన్నటి వరకు వచ్చేసి మేమైతే ఎవరికైతే రైతు రుణమాఫీ ఉందో అప్పటి వరకు అయితే మేమైతే ప్రక్రియ అయితే మొత్తం అయితే పూర్తి చేసాం. ఇప్పుడు మెయిన్గా వచ్చేసి Rythu Bharosa ఒకటే ప్రస్తుతానికైతే ఆగిపోయింది. ఆ Rythu Bharosa కూడా మేమైతే కొనసాగిస్తూనే ఉన్నాం. త్వరలోనే మీకు Rythu Bharosa డబ్బులు అనేవి అయితే రేపటి నుంచి పంపిణీ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి మీ అందరి ఖాతాల్లో డబ్బులు జమ చేయడానికే చూస్తున్నాం. ఇప్పటికే చాలా వరకు అయితే ఆలస్యం అయింది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, మీరు ఇక్కడ చూడండి, క్లారిటీగా ఇచ్చారనమాట. ఈ పథకం ద్వారా ఎకరానికి 7,500 చొప్పున 2 విడతలు కలిపి 15,000 రూపాయలు అయితే అందిస్తామని చెప్పేసి ప్రకటించామని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే 7,500 లెక్క మనకైతే అమౌంట్ అయితే ఇవ్వాలి, కానీ దాన్ని కాస్త ఏం చేశారంటే 2 సీజన్లు కలిపి 15,000 లెక్క అమౌంట్ అయితే ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. మీకు కనుక అమౌంట్ విషయంలో ఏ చిన్న డౌట్ ఉన్నా, అంటే 7,500 లెక్క మీకు వస్తున్నాయా లేకపోతే 15,000 లెక్క ఏమన్నా వస్తున్నాయా అనుకుంటున్నారా, ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వమే స్పష్టత ఇచ్చింది ఏమనంటే 2 సీజన్లు కలిపి ఎకరానికి 30,000 చొప్పున మీ అందరికి పడాలన్నమాట. మీకు కనుక 2 ఎకరాలు ఉంటే మాత్రం 60,000 రూపాయలు మీ అందరి ఖాతాల్లో పడాలి. 60,000కి మీకు ఒక్క రూపాయి కనుక తక్కువ పడ్డా సరే మీకు అనేది 7,500 లెక్కనే డబ్బులు అనేవి అయితే వచ్చినట్టు అని చెప్పేసి చూసుకోవచ్చు. చాలామందికి ఇంకొక డౌట్ ఏంటంటే, ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే, అన్న కేవలం కౌలు రైతులకే ఇస్తున్నారా, ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. కేవలం ఇక్కడ ఎవరికైతే ఇస్తున్నారంటే, ఇక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో Rythu Bharosa పథకం గురించి ఎదురు చూస్తున్న రైతులకి, కౌలు రైతులకి, అలానే రైతు కూలీలకు వచ్చేసి 12,000 చొప్పున ఎకరానికి అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.
అయితే ఇందులో వచ్చేసి ఇంకొక అప్డేట్ కూడా ఏంటంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి అయితే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు, కేవలం అగ్రికల్చర్ ల్యాండ్స్కే ఇస్తున్నాం. అలానే ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్నా సరే వాళ్ళకైతే ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మీకు కనుక అమౌంట్ రావాలంటే మాత్రం తప్పకుండా మీరైతే ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగం కలిగి ఉండకుండా సాగు చేసే భూమి ఉన్నట్లయితే మీ అందరికీ అమౌంట్ అయితే వస్తున్నాయి. ఇక్కడ స్పష్టంగా మీకు ఇచ్చింది ఏంటంటే ప్రస్తుతానికి వచ్చేసి 10 ఎకరాల లోపు వరకు అయితే ఇస్తున్నారు. రిమైనింగ్ ఇంకా 10 ఎకరాలు అంటే 20 ఎకరాలు కదా మనం అనుకున్నది, వాళ్ళకు వచ్చేసి అక్టోబర్ నెలలో ప్రక్రియ అయితే కొనసాగిస్తామని చెప్పారు. అలానే అక్టోబర్లో మీకు 2 కొత్త పథకాలు కూడా ఉన్నాయి. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు సంబంధించి 5 లక్షల రూపాయలు ఉన్నాయో ఆ పథకం వచ్చేసి, అలానే Rythu Bharosa వచ్చేసి మొత్తం అయితే మీ అందరికైతే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ అందరికైతే షేర్ చేస్తారని చెప్పి మేమైతే ఆశిస్తున్నాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన లైక్ సింబల్ అయితే అందరు కొట్టేసి మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అయితే ఆశిస్తున్నాను. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.